అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా గ్రామంలోని యువకులు, విద్యావంతులు, అలాగే బహుజన సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు వెంకట్రావుపేట గ్రామంలో డాక్టర్ బా అంబేద్కర్ గారి వర్ధంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. అదే సందర్భంగా ఆయన యొక్క చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ, ఆయన ఈరోజు భౌతికంగా మన మధ్య లేకపోయినప్పటికీ ఆ ఏవైతే ఆయన ఆశయాలు ఉన్నాయో, ఆయన లక్ష్యాలు, ఏ సమాజ నిర్మాణం గురించి, సమసమాజ అభివృద్ధి గురించి ఆయన కొట్లాడి కష్టపడిన ఆ ఆశయాలను మనం ప్రతి ఒక్కరం ఆయన ఆశయ సాధనకై మనం అందరం కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఆయన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క జంతువుకైనా ఇంకేదైనా సమాన హక్కులు, సమ సమాజంలో నిర్ నిర్మాణంలో భాగంగా ప్రతి ఒక్కరికి హక్కులు కేటాయించి రాజ్యాంగంలో పొందుపరిచి ఇలా ప్రపంచం గర్వపడే విధంగా రాజ్యాంగాన్ని నిర్మించి ఇంత పెద్ద దేశానికి ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మనం అందరం ఆయన ఆశ సాధన గురించి, ఏవైతే ఆయన కలలుగన్న సమాజాన్ని నిర్మి నిర్మించడానికి ప్రతి ఒక్కరం కంకణబద్దులై ఉండి మనం ఆ ఆ రకమైన సమాజాన్ని నిర్మించిన రోజే ఆయనకు మనం ఇచ్చే ఘనంగా ఘన నివాళి అని నేను అనుకుంటున్నా. దీంట్లో భాగంగా ప్రతి ఒక్కరూ ఆ ఏవైతే ఆయన ఆశయాలు ఉన్నాయో ఆయన ఆలోచనకు అనుగుణంగా ప్రతి ఒక్కరం మన జీవి రోజువారీ జీవితాన్ని అనుభవించి గడపాల్సిందిగా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవడం జరుగుతుంది. దీనికి సహకరించిన అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరం ఆయన ఆశయ సాధనకై నిరంతరం కష్టపడి అది అది చేసుకున్నప్పుడు ఆయనకు ఇచ్చే మనం ఆయన ఘనమైన నివాళిగా ఈ సందర్భం గుర్తు చేసుకోవడం జరుగుతుంది. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
గౌరవనీయులు పెద్దలు, రాజ్యాంగ నిర్మాత మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి ఈరోజు గ్రామంలో జరుపుకోవడం జరుగుతుంది. మరి వారు భౌతికంగా లేనప్పటికీ వారు అందించినటువంటి ఫలాలను ప్రతిరోజు మన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంబంధించినటువంటి ప్ర- ప్రజలు అనుభవిస్తూ వారిని ఎప్పుడు గుర్తు చేసుకుంటూ మన జీవన పోరాటం కొనసాగుతుంది. ఈరోజు వారు ఇచ్చినటువంటి, వారు అనుభవించినటువంటి ఎన్నో చీత్కారాలు మరి మనం అనుభవించకూడదు, మరి అసమానతలు ఉండకూడదు అని చెప్పేసి వారు తన మేధాశక్తిని అంతా ఉపయోగించి మరి అనేక రకమైనటువంటి అగ్రకులాలను ఒప్పించి మెప్పించి రాజ్యాంగాన్ని నిర్మించి మనకు ఆ రాజ్యాంగ ఫలాలను అందించడం జరిగింది. మరి ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ప్రతి ఒక్క దాంట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఫలాలనే ఈరోజు మనం అనుభవిస్తున్నాం అని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటూ, మనమందరం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం ప్రకారం మనమంతా సంఘటితమై తన ఆలోచనలు ముందుకు తీసుకుపోయే విధంగా పనిచేయాలని చెప్పేసి అందరికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భీమ్.